నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, సికింద్రాబాద్ లోక్సభ స్థానానికి కాబోయే సికిందర్ ఎవరు? లష్కర్ కోటకి లంగరేసే పార్టీ ఏది? అసెంబ్లీ ఎన్నికల్లో ఒక పార్టీ వైపు, లోక్సభ ఎన్నికల్లో మరో పార్టీ వైపు చూసే సికింద్రాబాద్ ఓటర్లు ఈసారి ఎటువైపు మొగ్గు చూపుతున్నారు? ఇక్కడ మరోసారి కాషాయ జెండానే ఎగురుతుందా, లేక Congress కారు పార్టీలు సత్తా చాటుతాయా? సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానంలో గెలిచే అభ్యర్థి ఎవరనేది సర్వత్రా ఉత్కంఠ రేపుతోంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని లోక్సభ సెగ్మెంట్లో సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ప్రత్యేకమైనది. లష్కర్ అని సికింద్రాబాద్ను ముద్దుగా పిలుచుకుంటారు. బీసీలు, మైనార్టీలు, క్రైస్తవులు, ఉత్తరాది ఓటర్లతో పాటు ఆంధ్ర సెటిలర్లు, రైల్వే ఉద్యోగులు అభ్యర్థుల గెలుపోటములను శాసిస్తున్నారు. అహ్మద్ మొహినుద్దీన్, పి శివశంకర్, టంగుటూరి అంజయ్య, టి మన్నెమ్మ, బండారు దత్తాత్రేయ, కిషన్ రెడ్డి వంటి ఉద్దండులైన నేతలను పార్లమెంట్ పంపిన చరిత్ర సికింద్రాబాద్ది. ఇప్పటివరకు ఇక్కడ Congress పార్టీ 12 సార్లు, బీజేపీ 5 సార్లు విజయం సాధించింది. గత 2 ఎన్నికల నుండి బీజేపీయే ఇక్కడ పాగా వేసింది. BRS ఇంకా ఖాతా తెరవనే లేదు. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గ ప్రజలు ప్రతిసారి విభిన్నత్వాన్ని చాటుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓ పార్టీకి ఏకపక్షంగా కట్టిపెడితే పార్లమెంట్కి వచ్చేసరికి జాతీయ పార్టీలకు జైకొడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత జరిగిన 2 ఎన్నికల్లోనూ ఇక్కడ బీజేపీనే గెలిచింది. 2014లో దత్తాత్రేయ, 2019లో కిషన్ రెడ్డిలు గెలిచి కేంద్ర మంత్రులయ్యారు. ఈసారి ఇక్కడ నుంచి BRS తరఫున పద్మారావు గౌడ్, Congress తరఫున దానం నాగేందర్ అభ్యర్థిగా బరిలో దిగారు. వీరిద్దరూ BRS నుంచి గత ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా ఎన్నికైన వారే. ఇద్దరూ తొలిసారి ఎంపీలుగా పోటీ చేస్తున్నారు. ఒకే పార్టీ నుంచి ఎన్నికైన ఇద్దరు ఎమ్మెల్యేలు లోక్సభ ఎన్నికల్లో ప్రత్యర్థులుగా పోటీ పడుతున్నారన్నమాట. ఇక బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రెండోసారి సికింద్రాబాద్ నుంచి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో సికింద్రాబాద్ సీట్ దక్కించుకోవాలని 3 ప్రధాన పార్టీలు ఫుల్ ఫోకస్ పెట్టాయి. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మొత్తం 19,68,276 మంది ఓటర్లు ఉన్నారు. దాదాపు 5.5 లక్షల మంది ముస్లిం ఓటర్లు ఇక్కడ గెలుపోటములను తారుమారు చేయగలరు. అయితే వారి ఆధిపత్యానికి అడ్డుకట్ట వేయడానికి అక్కడున్న హిందువులంతా ఏకమై బీజేపీని గెలిపిస్తున్నారు. అదే బీజేపీకి ఉన్న అతి పెద్ద అడ్వాంటేజ్. సికింద్రాబాద్ లోక్సభ స్థాన పరిధిలో ముషీరాబాద్, అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, సనత్ నగర్, నాంపల్లి అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో సికింద్రాబాద్ పరిధిలోని 7 శాసనసభల్లో BRS 6 చోట్ల, ఎంఐఎం 1 చోట విజయం సాధించాయి.
అయితే Congress అధికారం చేపట్టాక రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయాయి. ఒకప్పటి తన కంచుకోటు తిరిగి సంపాదించాలనే పట్టుదలతో ఆ పార్టీ ఉంది. BRS తరపున ఖైరతాబాద్ నుంచి గెలిచిన దానం నాగేందర్ Congress లోకి ఫిరాయించారు. అలానే కొంతమంది BRS నేతలు Congress లో టచ్లో ఉన్నారు. సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలో BRS దాని మిత్రపక్షం ఎంఐఎం, బీజేపీలు బలంగా ఉన్నప్పటికీ వ్యూహాత్మకంగా పావులు కదుపుతుంది. బీజేపీపై వ్యతిరేకతతో ముస్లిం ఓటర్లను మూకుమ్మడిగా తమకే పడతాయని Congress నమ్మకంగా ఉంది. అయితే గత ఎన్నికల్లో ఈ సెగ్మెంట్లో ఏ ఒక్క సీట్ను గెలవకపోవటం Congress కు మైనస్గా చెప్పొచ్చు. పార్టీ ఆవిర్భావం నుంచి నేటి వరకు సికింద్రాబాద్లో గులాబీ జెండా ఎగరనేలేదు. రాష్ట్ర విభజన అనంతరం 2014, 2019లో BRS గాలి తెలంగాణ వ్యాప్తంగా వీచినప్పటికీ సికింద్రాబాద్లో మాత్రం KCR పాచికలు పారలేదు. ప్రస్తుతం సికింద్రాబాద్ సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యేలంతా గులాబీ పార్టీ నుంచి గెలిచిన వారే కావడంతో ఈసారి మాత్రం ఇక్కడ పాగా వేయాలని KCR భావిస్తున్నారు. గత ఎన్నికల్లో BRS ఈ లోక్సభ సెగ్మెంట్ పరిధిలో 5.5 లక్షల ఓట్లు కొల్లగొట్టింది. అన్ని చోట్ల మంచి మెజార్టీతో గెలిచింది. అదే ఇప్పుడు రిపీట్ అవుతుందని BRS నమ్మకంతో ఉంది. పైగా పద్మారావు గౌడ్ కార్పొరేటర్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ప్రజలకు సేవలు అందించారు. ప్రభుత్వం ఉన్నప్పుడు నగరంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కారు గెలుపుకు సహకరిస్తాయని గులాబీ నేతల అంచనా. అయితే దానం పార్టీ మారడం, ఇంకా కొంతమంది ముఖ్య నాయకులు Congress తో లోపాయికారి ఒప్పందం ఉండడంతో ఎలక్షన్లో అందరూ సహకరిస్తారా లేదా అనే అనుమానం BRS ను వెంటాడుతుంది. ఇక్కడ ఓటర్లు పార్లమెంట్ ఎలక్షన్స్ అనగానే జాతీయ పార్టీల వైపు చూస్తూ ఉంటారు. అది BRS కు పెద్ద దెబ్బ. మరోవైపు తెలంగాణలో బీజేపీకి కంచుకోటగా ఉన్న ఏకైక పార్లమెంట్ నియోజకవర్గం సికింద్రాబాద్. దాంతో తన సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని పట్టుదలతో ఉంది. సిట్టింగ్ ఎంపీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మోదీ చరిష్మా, బీజేపీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలతో తాను మరోసారి గెలుస్తానని ధీమా వ్యక్తం చేస్తున్నారు. జనసేన, TDP లు తనకే సహకరిస్తాయనే నమ్మకంతో ఉన్నారు. అయితే బీజేపీ వరుసగా రెండుసార్లు గెలవడం వల్ల సహజంగా ఉండే వ్యతిరేకత, క్రిస్టియన్ కన్వర్షన్స్ వల్ల హిందూ ఓట్ల ప్రభావం కాస్త తగ్గటం, ముస్లింలపైన బీజేపీ వైఖరి కిషన్ రెడ్డికి అవరోధంగా మారనున్నాయి. మొత్తంగా సికింద్రాబాద్ను గెలుచుకునేందుకు మూడు పార్టీలు ఎత్తులకు పై ఎత్తులు వేస్తున్నాయి. మరి ప్రజల తీర్పు ఈసారి ఏ విధంగా ఉండబోతుందో వేచి చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.